హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఉదయకాల సమయంలో దేవుడు చక్కని శుభదినం మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ మీటింగ్కి మీరు రావటం మాకు సంతోషకరం. ఇలాగే ప్రతిరోజు అంటే కాదు, ప్రతి ఆదివారం తప్పక యూత్ మీటింగ్కి అందరూ రావాలి. చక్కగా దేవుని కొరకు తెలుసుకుని, దేవుని మాటలు తెలుసుకుని, వాక్యాన్ని తెలుసుకుని, వాక్యానుసారంగా ఎలా జీవించాలో, ఎలా ఉండాలో యవన కాలంలో మనం తెలుసుకుంటేనే. ఎందుకంటే కీర్తనలో మాట ఉంటుంది, యవనస్తుడు తన నడక దేని చేత సరి చేసుకుంటాడంట? దేవుని వాక్యమును బట్టి, దేవుని వాక్యమును బట్టి. ఆమేన్.
ఆమేన్.
దేవుని వాక్యము మాత్రమే మనలను సరి చేస్తుందని చెప్పండి.
దేవుని వాక్యం మాత్రమే మనల్ని సరిచేస్తుంది.
ఆమేన్.
ఆమేన్.
దేవుని వాక్యము మాత్రమే మనలను బ్రతికించటమే కాదు, సరి చేస్తుంది, మన నడవడికను మారుస్తుంది. మారుస్తూ అంటే ఏంటి? నడవడిక మారాలి. నడవడిక మారాలి అంటే లోకంలో ఉండి వచ్చిన వారు మారాలి. ఇప్పుడు మీరు క్రైస్తవులుగానే చిన్నప్పటి నుంచి ఉన్నారు కాబట్టి మీరు మారకూడదు, అవునా కదా? ఎలా ఉంది? అంతేనా? మనం మారకూడదు. ఎందుకని? చిన్నప్పటి నుంచి క్రైస్తవంలో ఎదుగుతున్నాం కాబట్టి, వాక్యం అంటే ఏంటో తెలుసు కాబట్టి, దేవుడు అంటే ఎవరో తెలుసు కాబట్టి, వాక్యానుసారంగా ఎలా జీవించాలో తెలుసు కాబట్టి ప్రతిరోజు వాక్యాన్ని చదువుకుని దేవుడి కొరకు ప్రతిరోజు తెలుసుకోవాలి. ప్రతిరోజు వాక్యాన్ని ఎవరు చదువుతున్నారు? చేతులు చూపించండి. ఏమి ప్రతిరోజు వాక్యాన్ని చదువుతలేదా? ఏ పనులు ఎక్కువైనాయా? ఆటలు ఎక్కువైనాయా? ఏమి ఎక్కువై నువ్వు చదవట్లే బైబిల్? చదువుతాను కాదు, ఎందుకు చదవట్లేదు అని అడుగుతున్నా. ప్రతిరోజు మన వాక్యాన్ని చదవాలి. చదివితేనే వాక్యము మనలను బలపరుచుతుంది. ఈరోజు వాక్యం అంటే ఏంటో, దాని విలువ ఏంటో ఈరోజు మన ఆరాధన వర్తమానంలో విందాం. ఆరాధన వర్తమానంలో విందాం, తెలుసుకోవాలి వాక్యం కోసం. అంటే ఈ పూట చెప్తాను అనుకో, మీకు వచ్చిన వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి వాక్యం అంటే ఏంటో తెలుసుకుందాం. వాక్యము మనలను సరిచేస్తుంది అనండి.
వాక్యము మనల్ని సరిచేస్తుంది.
ఆమేన్ అనండి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యము మనల్ని ఎలా సరిచేస్తుంది? వాక్యము మనల్ని ఎలా బ్రతికిస్తుంది? వాక్యము వింటే, వాక్యాన్ని నేర్చుకుంటే మనం ఈ లోకములో ఎలా జీవించగలం అంటే, వాక్యమును విని ఆ వాక్యమును అనుసరించి వాక్యానుసారంగా ఏం చేయాలి?
నడవాలి అంటే జీవించాలి, వాక్యానుసారంగా మనము ముందుకు వెళ్ళాలి. అంటే మనం మాట్లాడే మాట కానీ, చూసే చూపు కానీ, నడిసే నడక కానీ ఏదైనా వాక్యానుసారముగా ఉండాలి మీకు. ఆమేనని చెప్పండి. ఎందుకు మీకు అంటున్నానంటే మీరు ఇప్పుడు నుండి దేవుడి మాటలు జాగ్రత్తగా విన్నవారు, నేర్చుకున్నవారు. ఇప్పుడు నేనున్నాను, మధ్యలో కన్వర్ట్ అయ్యాను కాబట్టి నాకు దేవుడి కొరకు తెలియదు. దేవుడి కొరకు తెలుసుకున్న తర్వాత కానీ ఈ పరిస్థితులకు నేను రాలేదు. అంటే ముందు నాకు దేవుడు అంటే తెలుసా? మరి తెలీదు. యేసు ప్రభు అంటే తెలీదు. ఆయన అవమానపరచడం తప్ప మరి ఏమి నాకు తెలీదు. నిందించడం తప్ప మరేమి నాకు తెలీదు. అవమానకరంగా మాట్లాడటం తప్ప మరేమి నాకు తెలీదు. అంటే ఇప్పుడు నేను దేవుడి కొరకు తెలుసుకున్నాను కాబట్టి ప్రకటించగలుగుతున్నాను. ఎందుకంటే మీరు ధన్యులు మాకంటే. ఎందుకంటే మేము లోకంలో పడి ఎన్నో తప్పులు చేసి, పాపాలు చేసి, పొరపాట్లు చేసి క్షమించు ప్రభా అని ఆయన పాదాలు పట్టుకుంటేనే కానీ ఈ స్థితి మాకు రాలేదు. కానీ ఈ దినం మీరు ధన్యులు అని ఎందుకంటున్నానంటే మీ తల్లిదండ్రులు దేవుని తెలుసుకున్నవారు కాబట్టి, దేవుని అంగీకరించిన తల్లిదండ్రులు కాబట్టి, దేవుడందు భయభక్తులు కలిగి వారు జీవిస్తూ మిమ్మల్ని కూడా ఆ రీతిగా నడిపించాలని వారు ప్రయాసపడుతూ ఉన్నారు కాబట్టి మీరు ధన్యులే. ఎందుకంటే మీకు లోకం వైపు తిరిగే ఆలోచన మీకు ఉండదు, వేరే వాటికి నమస్కరించవలసిన అవసరం మీకు ఉండదు, ఇది దేవుడా కాదా అని ఆలోచించవలసిన ఆలోచన కూడా మీకు ఉండదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీరు ప్రభువుల ముందుకు వెళ్తూ ఉన్నారు కాబట్టి. ఆమేన్. ఇప్పుడు ప్రభువులో మీరు ముందుకు వెళ్తున్నారు కాబట్టి దేవుడు కొరకు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. తెలుసుకుని ఆయన చెప్పే ప్రతి మాటను వింటూ ఆ మాటకు లోబడి బ్రతకాలి. ఏం చేయాలి చెప్పండి? లోబడి బ్రతకాలి. లోబడకపోతే, ఆయన మాట మనం వినకపోతే, ఆయన మాటకు మనం లోబడకపోయామనుకో, మనము దేనిని సాధించలేము. ఏం చేయలేం? దేనిని సాధించలేము. సాధించటం అంటే ఏంటి? మీ జీవితంలో చదువులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఇంకా వగైరా వగైరా ఎన్నో ఉంటాయి. వీటన్నిటిలో ఏదైనా సాధించాలంటే వగైరా వగైరా మనకెందుకు? నీ జీవితం, నీ లక్ష్యం ఏంటి? చదువు, ఉద్యోగం, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, రేపు పొద్దున్న వివాహం అయిన తర్వాత భార్యను చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి కదా. మరి మనకు కావలసిన ఇవే వగైరా మనకెందుకు? ఇంకా చెత్త చెదర మనకెందుకు? మనము జాగ్రత్తగా వినేది ఇదే. ఏది? మన జీవితానికి కావలసినది మీకు చదువు ముఖ్యం. ఈ సమయంలో చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం. ఈ రెండు మీ జీవితాలలో చాలా విలువైనది. ఎంత విలువైనది? చాలా విలువైనది. అది లేకపోతే దేనికైనా పనికొస్తామా? చదువు లేకపోతే దేనికి పనికిరావు. అంటే చదువు లేని వాళ్ళు పనికిరారా అంటే పనికొచ్చారు. దేవుడి పనిలో దేవుడు వాడుకున్నాడు, దేవుడికి అర్పింపబడ్డారు కాబట్టి వాడబడ్డారు. నేను అంటాను, ఇంకా ఆ సమయాలు కాదు, ఈ దినము, ఈ సమయాలు, ఈ ఘడియలు ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి చదువు చాలా ఇంపార్టెన్స్. హల్లెలూయా. ఏమండి, వాళ్ళ ఉద్యోగాలు కూడా ఇంపార్టెన్స్, వాళ్ళ జీవితాలు చాలా ప్రాముఖ్యమైన అద్భుతం దేవుడు మీకు ఇచ్చిన బహుమానం. హల్లెలూయా. అందును బట్టి మొట్టమొదటిగా మీ టార్గెట్ చదువు పట్ల ఉండాలి. దేని పట్ల ఉండాలి? చదువు పట్ల ఉండాలి. తర్వాత ఉద్యోగం పట్ల ఉండాలి. తర్వాత మిమ్మల్ని కన్నా తల్లిదండ్రుల పట్ల ఉండాలి, సేవ పట్ల ఉండాలి, సేవకుల పట్ల ఉండాలి. అంటే ఇవన్నీ కలిసి అనుసరించి నడవాలంటే దేవుని వాక్యము ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని వాక్యము ఉండాలి. దేవుని వాక్యమును అనుసరించి ముందుకు వెళితే దేవుడు ఆశీర్వదిస్తాడా? వీటిని అనుసరించి మన జీవితంలో మనం ముందుకు వెళితే దేవుడు అనుకున్నవి ఇస్తాడా? అంటే దేవుడు పిలిచి, దేవుడు మాట్లాడి, దేవుడు మోషేకి ఇచ్చిన వాటికంటే అధికమైన అద్భుతాలు మోషే ద్వారా, యెహోషువ ద్వారా దేవుడు జరిగించాడా లేదా? ఇప్పుడు యొర్దాను పగలగొట్టిన మోషే కంటే సూర్యచంద్రులను ఆపేసిన యెహోషువ ఎంత భక్తి చేస్తుంటాడు? సూర్యచంద్రులను ఆపేసి ఎలా చేస్తుంటాడు? మరి ఆ భక్తి ఎక్కడ నేర్చుకున్నాడు? మోషే దగ్గరైనా నేర్చుకున్నాడు. మోషే దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి దేవుడు పిలిచి అన్నాడు. యెహోషువ గ్రంథం ప్రతి ఒక్కరు తీయండి. యెహోషువ గ్రంథము పేజీ నెంబర్ చెప్తాను, 177. పేజీ నెంబరు 177. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 6 నుంచి 8 వచనాలు చాలా చక్కగా జ్ఞానం చేసుకుందాం.
నేను మోషేకి తోడై ఉండునట్లు
నేను మోషేకి తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
నీకును తోడై ఉందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన దేశము నిశ్చయము నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
వారికి ఇచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశము నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త కలిగి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
చేయవలెను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసా అండి? యెహోషువతో దేవుడు మాట్లాడుతూ అన్నాడు, ఇదిగో మోషేకి నేను ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు కూడా అలాగే నేను చెప్పండి తోడై ఉంటాను అని అంటున్నాడు.
తోడై ఉంటా. హల్లెలూయా.
అయితే దేవుడు మోషేకి తోడై ఉండునట్లు ఎవరికి తోడుగా ఉంటాడు చెప్పాలి మీరు?
నాకు తోడుగా ఉంటా.
యెహోషువకి తోడుగా ఉన్నాడు. ఇక్కడ యెహోషువకు తోడుగా ఉండి ఒకే ఒక మాట, నీవు బ్రతుకు దినములన్నీ ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండునట్లు. అంటే నీవు బ్రతికి దినములన్నీ నీ ఎదుట ఏ మనిషి నిలవలేనంత స్థితి నీకు ఇవ్వబోతా ఉన్నాను. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నేను అంటాను, నువ్వు అనుకున్న నీ చదువులోనో నీ ఉద్యోగంలోనో నీ పక్క వారి కంటే నీ స్థితి బాగోవాలి. ఎలా ఉండాలి? నీ పక్క వారి కంటే నీ స్థితి బాగోవాలి. చదువు ఎందుకు కావచ్చు, దేవుని యందు నువ్వు చేసే సావాసం కావచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరిని చూసి మన భక్తి జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే వారు ఉదయాన్నే లేచి ఏం చేస్తారు చెప్పండి? ఉదయం లేచి ఏం చేస్తారు? ఎంతమంది ఉదయం లేచి ప్రార్థన చేస్తున్నారు? ఉదయాన్నే మంచం నుండి లేవగానే ఏం చేయాలి?
ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసి నీ మొదటి అడుగు క్రీస్తుతో మొదలు పెట్టాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ మొదటి అడుగు ఎవరితో మొదలు పెట్టాలి?
క్రీస్తుతో.
తర్వాత ఏం చేస్తారు? బైబిల్ చదవలేము ఉదయాన్నే, చదువుతున్నారా? ప్రార్థన చేసిన తర్వాత ఏం చేయాలి?
బైబిల్ చదవాలి.
ఈ మధ్యలో క్యాలెండర్లు వచ్చినాయి కదా, క్యాలెండర్లో వాక్యాలు ఉంటున్నాయి కదా. లేవగానే క్యాలెండర్ దగ్గర కళ్ళు మూసుకుని వెళ్ళి వాక్యం దగ్గర కళ్ళు తెరిచి వాక్యాన్ని చదివి నువ్వు చేసినవన్నీ సఫలమవును గాక, ఆమేన్. బాబు దేవుడు అంత మాట ఇచ్చేసాడా? ఈ రోజు నువ్వు ఏది చేస్తే అది సఫలమైపోతుంది. అంటే ఆ ఒక్క రిఫరెన్స్తో మన జీవితం అయిపోతుంది అంతే. చాలా మంది ఇదే జీవితం అండి. అవి ఏంటయ్య గారు, నేను క్యాలెండర్లో వాక్యం చదవకుండా బయటకు వెళ్ళమంటాడు. ఒక్కొక్కరిని అడిగితే మనం క్యాలెండర్లో వాక్యం చదువుతాను కానీ బయటకు వెళ్ళడు. ఇంకా అదొకటే వాడి బతుక్కి. వారమంతా వాక్యం ఉండదు. ఉదయం లేవటం, క్యాలెండర్లో ఒక వాక్యాన్ని చూసుకోవటం, చెప్పండి,
బయటకు.
చదివేసుకోవడం, బయటికి వెళ్ళిపోవడం, రోజంతా నచ్చిన పని చేసేయటం. అయితే మీ జీవితాలు ఇలా ఉండకూడదు. ఒకప్పుడు నా జీవితం కూడా ఇలాగే ఉండేది. ఉదయాన్నే లేచి సేవకురాలు క్యాలెండర్ తీసుకొస్తే ఆ క్యాలెండర్ పొద్దున్నే చూసి వాక్యం చదువుకుని బయటికి వెళ్ళేవాడిని. బైబిల్ చదవాలని అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని ఉండేది కాదు నాకు.
అయితే నేను వాక్యము విన్న తర్వాత అర్థమైంది, ఆ వాక్యము ఆ ఒక్కటి మన జీవితాన్ని మార్చేదు. అంటే జీవితాన్ని మారుస్తుంది అవసరమైతే ఖచ్చితంగా. ఎందుకంటే వాక్యం అనేది ఏదైనా మన బ్రతుకును మార్చేది. ఆమేన్.
ఆమేన్.
ఆ వాక్యాన్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ అది నీకు సరిపోదు అంటున్నాను. ఇప్పుడు నీకు అర్థమయ్యే రీతిగా ఒక్క విషయం చెప్పనా? నీకు దాహం వేస్తే మంచినీళ్ళు దేంతో తాగుతాం
గ్లాసులోనే తాగుతాం.
అమ్మా? ఒక స్పూన్తో తాగితే ఎలా ఉంటది?
గ్లాసులోనే తాగుతాం. దాహం తీరదు, తీరదు.
తీరుతుందా? ఒక స్పూనుతో తాగి వెళ్ళిపో, దాహం తీరదు. మనిషి జీవితంలో కూడా వాక్యము ఎంత ఇంపార్టెన్స్ అంటే, ఒక రిఫరెన్స్ లేకపోతే నీ జీవితం సరిపోద్దు. నువ్వు తృప్తి చెందాలి అంటే వాక్యము చేత నువ్వు స్నానం చేసేసినట్టు ఉండాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అంటే నువ్వు గ్లాసుతో తృప్తి పొందినట్లు కాదు, స్నానం చేసేసినట్టు ఉండాలి వాక్యము. అంటే ప్రతి దినము నీవు ఆ రీతిగా వాక్యాన్ని చదివి బయటికి రావాలి. ఉదయం స్నానం చేయకుండా బయటికి వెళ్ళమండి, మరి వాక్యం కూడా అంతేగా. వాక్యాన్ని చదవకుండా బయటికి ఎప్పుడు వెళ్ళకూడదు. ఎవరు వెళ్ళకూడదు?
క్రైస్తవులు.
నేను ఎవరు వెళ్ళకూడదు?
క్రైస్తవులు.
నేనండి, దేవుని బిడ్డలండి, క్రైస్తవులండి. ఎన్ని మాటలు. ప్రభువుని అంగీకరించిన నీవు నేను ఎవరైనా దేవుని వాక్యమును చదవకుండా బయటికి పోకూడదు. అది చాలా ఇంపార్టెన్స్ క్రైస్తవులకి. ఆ రోజు ఆ వాక్యము నిన్ను ఆశీర్వదిస్తుంది, నిన్ను కడుగుతుంది, స్నానం చేపిస్తుంది, ముఖం కడిగిస్తుంది, టిఫిన్ చేస్తుంది, అన్నీ అయిపోతాయి వాక్యంతోనే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ ఆ పూట నువ్వు టిఫిన్ చేయకపోయినా సరే అది నీకు ఏమి ఇస్తుంది?
బలాన్ని.
అలాగని రోజు టిఫిన్ చేయడం మానేయకండి. టిఫిన్ చేయడం మానేయకూడదు. ప్రతిరోజు ఏం చేయాలో? ఉదయాన్నే టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసాం కదా మధ్యాహ్నం భోజనం మానేస్తాం మళ్ళీనే. మరి వాక్యము మధ్యాహ్నం మళ్ళీ భోజనం వంటిదేగా. అంటే ఈ వాక్యమును ఎంత నువ్వు చదివితే అంత నీవు కడగబడుతూనే ఉంటావు. స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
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 ఇంకా ఇంకో మాట చెప్పనా? ఇప్పుడు బురదలో కాలు పెట్టాం, దాని నిండా బురద అంటుకుంది. మనము ఆ బురద పోయేదాకా కడుగుతామా, లేకపోతే కొద్దిగా కడిగి వదిలేస్తామా?
బురద పోయేదాకా కడుగుతాం.
ఏ కొద్దిగా ఒక గ్లాస్ నీళ్ళేసి వదిలేచ్చుగా, ఒక డొక్కు నీళ్ళేసి వదిలేచ్చుగా. అది పోయేదాకా బకెట్ నీళ్ళైనా సరే వాడతావు, శుభ్రంగా కడుగుతావు. ఏమండి, మురుకుంటే ఒప్పుకుంటావా? మన జీవితాలలో కూడా చాలా మురుకుందండి. ఈ లోక సంబంధమైన మురుకు, లోక సంబంధమైన పాపం అనే మురుకు, లోక సంబంధమైన వ్యసనం అనే మురుకు, లోక సంబంధమైన ఎన్నో ఆలోచనలు అనే మురుకు యవ్వనస్తుల మీద పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి దినము వాక్యాన్ని ఒకవేళ నువ్వు ఈ రీతిగా ధ్యానం చేస్తే ఆ వాక్యము మనల్ని ప్రతి దినము మనల్ని కడుగుతూనే ఉంటది. చెప్పండి స్తోత్రం అని.
ఆమేన్. హల్లెలూయా.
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 ప్రతిరోజు వాక్యము నన్ను కడుగుతుందని చెప్పండి.
ప్రతిరోజు నన్ను కడుగుతుంది.
మరి కడగాలి మరి రేపు నుంచి అన్నం కదా.
అలాగే అలాగే
ప్రతిరోజు వాక్యము ఉదయమున మనల్ని ఏం చేయాలి?
కడగాలి.
కడగాలి. కడగకుండా నువ్వు బయటికి బ్రష్ చేయకుండా బయటికి రావు, స్నానం చేయకుండా బయటికి రావు, ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఏది శుభ్రం లేకుండా బయటికి పోవు. కానీ వాక్యం లేకుండా బయటికి వెళ్ళిపోతావు, ప్రార్థన లేకుండా బయటికి వెళ్ళిపోతావు. క్రైస్తవులు ఇలా ఉండకూడదు. క్రైస్తవులు ఎలా ఉండాలి? వాక్యం మొత్తం స్నానం చేసేసినట్టు ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
స్పూన్ నీళ్ళు నోట్లు వేసుకుని దాహం తీర్చుకునేటట్టుగా ఉండకూడదు. సరిపడిన నీళ్లు తాగి దాహాన్ని తీర్చుకునేటట్టుగా ఒక క్రైస్తవుడు, క్రైస్తవురాలు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇక్కడ చదవబడిన లేఖనములో ఒక మాట బాగా నాకు ఇంట్రెస్ట్ గా ఉంది. ఏంటంటే, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తగా నుండి బహుధైర్యము కలిగి నీ సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంటూ చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడిము గాని ఎడము గాని
ప్రతి మాట ప్రవర్తించ నీవు దాని నుండి కుడికి గాని ఎడమ తొలగకూడదు.
తొలగకూడదు.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును
నీ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పుపోకూడదు.
నీవు బోధింపక తప్పిపోకూడదు.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈ ధర్మశాస్త్రమును నువ్వు బోధించే విషయంలో తప్పుపోవద్దు. ఎడమకే పడిపోకూడదు, కుడి భాగమునకు నువ్వు పడిపోకూడదు. ధైర్యంగా ఉండాలి, నిబ్బరం కలిగి నీ మార్గమును సరిచేసేది దేవుని. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు నిబ్బరము కలిగి ఉండాలి, ధైర్యముగా ఉండాలి. యవ్వన కాలంలో ముఖ్యంగా మీకు కావాల్సింది ఏంటో తెలుసా? ధైర్యము. ఏం కావాలా? ధైర్యము కావాలి. దేవుని యందు విశ్వాసము కావాలి, యథార్థమైన జీవితం కావాలి. ఇవన్నీ ప్రతి దినము ఒక మనిషిలో ఉండాలి. ఉంటే దీనివల్ల వచ్చే ఉపయోగాలు తర్వాత విందాం. స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
అంటే తర్వాత అంటే మళ్ళీ వినడానికి మేము ఉన్నాం అని అంటారు, మీరు ఉంటారుగా. ఈరోజు ఆరాధన వర్తమానంలో ఉంటారుగా, మరి వినాలి. మళ్ళీ ఇది మీరు వినేస్తే మళ్ళీ ఆలయంటారు కదా. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ఇప్పుడు యవనస్తుడైన యెహోషువకి దేవుడు ఏమైనాడంటే తోడుగా ఉన్నాను అన్నాడు. ఎవరికి తోడై ఉండినట్లు? మోషేకు తోడుగా ఎలాగైతే ఉన్నానో యెహోషువ, నీకు కూడా నేను అలాగే తోడుగా ఉంటాను. అలా నీకు నేను తోడుగా ఉంటే నీ ఎదుట ఏ మనుషుడు చెప్పరేమే నిలవలేడు. దేవుడు మీకు తోడుగా ఉంటే ఈ లోకంలో ఎలాంటి పాపము మీ ఎదుట కానీ మీ పక్కన కానీ నిలవలేక. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మీ ఎదుట ఒక పాపము ఉండాలి అంటే వాక్యాన్ని చూసి అది భయపడాలి. స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
వాక్యము నీలో లేకపోతే పాపము నీలోకి వచ్చేస్తుంది. వాక్యము లేదు, వాక్యం లేకపోతే ఏమవుతుంది?
ఇప్పుడు ఈ జేబీ నాకు ఖాళీగా ఉందనుకో, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు జేబీ ఖాళీ లేదు నాకు, ఇందులో క్యాష్ ఉంది 20,000. దేవునికి స్తోత్రం, మన అక్షయం ఇచ్చింది. ఇప్పుడు తీసాను కాబట్టి ఇప్పుడు జేబీ ఎలా ఉంది నాకు?
ఖాళీగా
ఖాళీగానే ఉంది. ఏది పెట్టినా వెళ్ళిపోతుంది, అవును కదా? అంటే ఇది నిండుగా ఉంటే మరొకటి వెళ్తుందా? ఇప్పుడు ఇందులో పెట్టాను కదా, ఇప్పుడు ఇది పెడుతున్నాను, వెళ్ళట్లేదు. ఏమైంది?
నిండుగా ఉంది కానీ వెళ్ళట్లేదు.
ఎందుకు? ఇది మనకు అవసరం లేదు ఇప్పుడు. ఎందుకని? పాకెట్ నిండిపోయిందిగా. నీ వాక్యము చేత దేవుడు, ఆ దేవుని వాక్యము చేత నీ హృదయం అంతా ఈ రీతిగా నింపబడితే పాపానికి చోటు.
ఉండదు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ హృదయం అంతా దేనితో నిండిపోయింది?
దేవుని వాక్యముతో
దేవుని వాక్యము చేత నిండిపోయింది. కాబట్టి అక్కడ పాపానికి చోటు.
లేదు.
ఒకవేళ పాపానికే చోటు ఇచ్చామనుకో, పాపానికే చోటు ఇచ్చామనుకుందాం. ఒకవేళ పాపానికి మనం చోటు ఇస్తే అక్కడ మంచి వెళ్తుందా? ఇంకా వాక్యం వెళ్తుందా? చెప్పాలి, వెళ్తుందా? ఎందుకంటే ఇక్కడ ఏముంది? చెత్త చెదరం పెట్టేసే జేబు నిండా. కాబట్టి ఇది పెట్టుకోవడానికి లేదు ఇప్పుడు నాకు. ఇప్పుడు ఆ చెత్త చెదారము తీస్తేనే కానీ దేవుని వాక్యము నీ హృదయములోనికి వెళ్తుందా? వెళ్దా?
తీస్తే వెళ్తుంది.
మరి ఎలా తీయగలం ఈ చెత్తని? అమ్మా, దేని చేత? దేని చేత తీయగలమ్మా?
దేవుని వాక్యము.
దేవుని వాక్యం చేత తీయగలం. ఈరోజు ఒక అధ్యాయం చదివామనుకో కొద్ది చెత్త వదులుతుంది. రేపు 2 అధ్యాయాలు చదివామనుకో కొద్ది చెత్త వస్తుంది. రోజుకు ఒక 10 అధ్యాయాలు చదివామనుకో ఆ చెత్త ఏముంటుందో? దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రోజుకు 10 అధ్యాయాలు ధ్యానం చేస్తాం అనుకో, ఇంక నీలో చెత్త ఎలా వస్తుంది? దేవుని వాక్యము సమృద్ధి నిండిపోద్ది. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చెత్తకు నువ్వు అవకాశం ఇవ్వక దేవుని వాక్యమునకు అవకాశం అంటే మంచి పెట్టడానికి సహాయం పని చేయి, కానీ చెడ్డని అక్కడ అమర్చడానికి నీవు చెప్పాలి పని చేయకూడదు. వాటి చెత్తను మొత్తం ఉండడానికో, చెత్తతో నువ్వు ఉండటానికో, చెత్తతో నువ్వు జీవించడానికో, చెత్త నాకు అవసరం అనేటట్టుగా నువ్వు ఉండకూడదు. చెత్త తీసి అవతల పాడేయాల. నేను అమ్మగారు చెత్త డస్ట్బిన్ తీసుకెళ్ళి బయట పెట్టింటే చెత్త పట్టు వచ్చిందండి. ఎందుకని అని తీసుకొస్తే కొద్ది చెత్త చేటలో ఉంది పక్కన. అదే అంటే అడిగితే ఈ చెత్త నిండిపోయిందంటే ఖాళీ లేదని అంటుంది. ఆ చెత్త నిండిపోయింది కాబట్టి ఇంకో చేట పక్కన ఉంది. ఇప్పుడు అది ఖాళీ చేస్తాను కానీ ఇది నిండదుగా. కాబట్టి నీ హృదయంలో ఉన్న ప్రతి చెత్త తీయబడాలంటే దేవుని వాక్యం నీ హృదయంలోకి సమృద్ధిగా రావాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఈ వాక్యము ఎప్పుడు వస్తుందంటే ప్రతి దినము ఉదయమును నువ్వు లేచిన వెంటనే నీ హృదయంలోకి వాక్యము రావాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఈ వాక్యం ఎప్పుడైతే నీకు ఆ రీతిగా నీ హృదయంలో భద్రపరుచుతావో నీ యవ్వనాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటావు. పాపానికి అప్పగించుకోవడం, పనికిరాని వాటికి అప్పగించవు. నీ యవ్వనాన్ని కాపాడుకుంటూ ఏం చేస్తావు? కాపాడుకుంటే ఈ లోకంలో ఎలా నడవాలో, కుడివైపు కానీ ఎడమవైపు అని పడిపోకుండానట్లుగా నీ మార్గాన్ని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. అన్నీ ఆయన చూడ్డు కదా, మనలో మనం ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా మనమే ఎడమకి కుడికి పడిపోవటం అంటే పాపంలోకి శాపంలోకి పడిపోవటం. ఇవేమీ కాకుండానట్లుగా ఏం చేయాలంట? నీ మార్గాన్ని నువ్వు చక్కగా చూసుకోవాలన్నాడు. స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
నీ మార్గము చక్కగా ఉండాలంటే ఒకే ఒకటి, దేవుని వాక్యమే నీ మార్గం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నేనే మార్గమును అన్నారు కదా యేసుక్రీస్తు ప్రభు. అంటే నేనే మార్గము అంటే వాక్యము ఏమైంది ఇప్పుడు మనకి?
మార్గమై ఉంది.
మార్గం అంటే ఎవరు ఇప్పుడు?
యేసయ్య.
యేసుక్రీస్తు ప్రభు. అంటే ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభు మార్గములో నడవాలంటే ఆయన వాక్యాన్ని మనము అనుసరించాలి. అనుసరించకపోతే మార్గాన్ని తప్పుతాం, మార్గంలో నడవలేం, పాపంలో పడిపోతాం. ఆయన మార్గములను అనుసరించి మార్గములో నడవాలంటే వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.